రాష్ట్ర స్త్రీ శిశు సంక్షేమ శాఖ గిరిజన శాఖ మంత్రి శ్రీ గుమ్మడి సంధ్యారాణి సాలూరు పట్టణంలో వంద పడకల ప్రభుత్వ ఆసుపత్రిని పరిశీలించారు. నాణ్యతతో కూడుకున్న వైద్యం అందించాలి. హిల్ టాప్ ఏరియా అయినా ప్లెయిన్ ఏరియా నుండి వచ్చిన రోగులు ఎవరైనా సరే ఎమర్జెన్సీ కేసులను పూర్తిగా వైద్యాన్ని అందించక తప్పదన్న పరిస్థితుల్లోనే రిఫర్ చేయాలి. హాస్పిటల్లో అన్ని వ్యాధులకు సంబంధించిన మెడిసిన్ అందుబాటులో ఉంచాలి. పేషెంట్ ప్రైవేట్ మెడికల్ షాప్స్లో కొనుక్కునే పరిస్థితి తీసుకురాకూడదని, పేద ప్రజలు ప్రభుత్వ ఆసుపత్రి నమ్ముకొని వచ్చినప్పుడు వారిని ప్రైవేట్ ఆసుపత్రికి రిఫర్ రాయడం చేయవద్దని హెచ్చరించారు. ప్రభుత్వ ఆసుపత్రిలో పరికరాలు గాని సదుపాయాలు గాని కొదవ ఏర్పడితే తన దృష్టికి తీసుకురావాలని, ఈ విషయాన్ని సీఎం దృష్టికి తీసుకువెళ్లి వెంటనే పరిష్కరిస్తానని తెలిపారు.
ఇది మీరు అక్కడ చూసుంటారు ఆల్రెడీ. నేను అక్కడ అందుకే శంకుస్థాపన ఆ పలక కూడా చూపించాను. రెండు వేల తొమ్మిది ఫిబ్రవరిలో వంద బెడెడ్ హాస్పిటల్, వంద పడకల ఆసుపత్రిని శాంక్షన్ చేశారు. రెండు వేల పంతొమ్మిది ఫిబ్రవరి తొమ్మిదవ తేదీన ఆయన చేసిన తేదీన శంకుస్థాపన చేశాం. చేసినప్పుడే పదిహేడు కోట్ల రూపాయలు శాంక్షన్ కూడా చేశారు. కానీ ఈ రోజు దాకా కట్టిన నాదులు లేదు. కట్టడం మొదలు పెట్టారు, ఆ కట్టిన వాళ్ళకి బిల్స్ ఇవ్వడం మానేశారు. ఐదు కోట్ల రూపాయలు పెండింగ్ ఉండడం వల్ల ఆ కట్టిన వాళ్ళు కట్టినట్టే పారిపోయారు. ఈరోజు కనీసం వాళ్ళు కనబడిన కూడా కనబడలేదు. ఎందుకంటే కనబడితే వాళ్ళని ఏం అడుగుతాము అని మారా మానేశారు వాళ్ళు పూర్తిగా. అంటే అలాంటి పరిస్థితి ఈరోజు ఉంది. కాబట్టి ఈ విషయాన్ని మొత్తం వీళ్ళు నాకు డాక్టర్స్ అందరూ చెప్పడం జరిగింది. ఇది మన ముఖ్యమంత్రి గారి దృష్టిలో పెట్టి ఈ హాస్పిటల్ని వీలైనంత తొందరలో వంద పడకల హాస్పిటల్ పూర్తి చేస్తామని మాత్రం మీకు తెలియజేస్తున్నాను. ఎందుకంటే లోపల చూస్తే చాలా బాధ అనిపిస్తుంది. చిన్న చిన్న పిల్లలు ముగ్గురు నలుగురు ఒక బెడ్ మీద పడుకుంటున్నారు, పెద్దవాళ్ళు ఇద్దరు ఉంటున్నారు. పడుకోవడానికి స్థలం లేక కూర్చొని సెలైన్ బాటిల్స్ మీరు ఇంజనీరింగ్ డిపార్ట్మెంట్ పెడతారా, లేదనుకుంటే మన దగ్గర మందుల కోసం అంటే మెయింటెనెన్స్ కోసం వచ్చే డబ్బులు పెడతారా నాకు తెలియదు. కానీ బయట మాత్రం ఒక షెడ్ వేయండి. లేదా మీరు డబ్బులు లేవంటే నాకు చెప్పండి, నేను కలెక్టర్ గారిని అడుగుతాను, లేదా ఐటీడీఏ పీఓ గారైనా కలెక్టర్ గారైనా అడుగుతాను. కానీ నాకు షెడ్ అయితే మాత్రం కావాలి ఖచ్చితంగా. వచ్చిన వాళ్ళంతా అలా ఎండలో కూర్చోవడం చూడండి, అక్కడ పిల్లల తల్లులు ఎండలో పాలిస్తున్నారు. మనం కూడా తల్లులమే, మనం కూడా. కాబట్టి అక్కడ ఎండలో ఒక తల్లి పాలిచ్చేటప్పుడే ఏదో ఒక మూలకు వెళ్ళాలి అనుకుంటారు. కానీ ఎండలో అది పైగా ఆరు బయట అక్కడ పాలిస్తుంది ఆవిడే అంటే కొంచెం మనకు కూడా కొంచెం బాధ అనిపిస్తుంది. కాబట్టి అక్కడ షెడ్ వేస్తారనుకోండి, షెడ్ వేస్తే ఏ మూలైనా కూర్చుంటారు వాళ్ళు. ఇప్పుడు ఇంకా రేపటి నుంచి ఇంకా వర్షాలు స్టార్ట్ అవుతాయి, ఇంకెక్కడ కూర్చోడానికి స్థలం ఉండదు మనకి. ఇంకా ఇంకా వచ్చిన పేషెంట్లు ఎక్కడ ఉంటారు? లోపలికి వస్తే ఈ బెడ్ మీద నలుగురు ఉంటారు. వచ్చిన పే ఇక పేషెంట్ చూడడానికి వచ్చిన వాళ్ళు ఇంకెక్కడ నిలబడలేరు, మనం ఉంచలేం కూడా లోపల. కాబట్టి ఆ షెడ్ మాత్రం రెండు మూడు రోజుల్లో పూర్తి చేసే ఏర్పాట్లు చేయండి. మీకు ఒకవేళ ఫండ్స్ లేవంటే నాకు ఇప్పుడే చెప్పండి. ఇప్పుడు ఊకొట్టేసి నేను మళ్ళీ వచ్చే బదులు ఫండ్స్ లేవండి వేయలేదంటే మాత్రం నేను మాత్రం ఒప్పుకోను, ఇప్పుడే చెప్తున్నాను క్లియర్గా. అది మాత్రం అది చెయ్యాలి. అలాగే మనకు వాటర్ సరిపోతుందా ఖచ్చితంగా?
వాటర్ సరిపోతుంది కదా? వాటర్ మాత్రం ఎక్కడా కూడా ఇబ్బంది పడకుండా చూడండి. లోపల త్రాగడానికి నీరు పెడుతున్నారా? పెడుతున్నారా? ఆ తాగడానికి నీరు కూడా లోపల పేషెంట్లు బయట నుంచి కొనుక్కోకుండా వాళ్ళు తెచ్చుకునే బాటిల్ నింపుకునే విధంగా ఇక్కడ లోపల ఉన్నాయి కదా వాటర్, మంచినీళ్ళు. కన్ఫర్మేనా? అంటే ఒకరు తిప్పుతున్నారు, ఒకరు తిప్ప.